ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అతి త్వరగా మంచి సంబంధం, చక్కని సంబంధం కుదరాలన్నా, అది ఆడపిల్లలకు కావచ్చు, మగపిల్లలకు కావచ్చు, ఎవరికైనా సరే నాన్న, వాళ్ళకి చక్కని సంబంధం కుదరాలి అనన్నా, అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినాలి అనన్నా, మీరు ఒక 5 గురువారాల పాటు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారము అనేది ఆచరించండి. ఎన్నెన్నో తెలియచేయటం అనేది జరిగింది. వాస్తవంగా నేను వివాహానికి సంబంధించి ఆచరించినవన్నీ కూడా వాస్తవంగా తెలియచేస్తున్నా. వెరీ వెరీ గుడ్ రిజల్ట్ ఇచ్చాయమ్మా అని చెప్పేసి చాలా మంది తెలియజేశారు. మీరు చెప్పినవి ఆచరించాము, వివాహం అయింది, చక్కని సంతానం కలిగారు, మీ ఆశీర్వాదం కోసం వచ్చామమ్మా అని చెప్పేసి చాలా మంది కూడా వచ్చి వెళుతూ ఉంటారు. అందులోనే భాగంగా మరొకటి తెలియజేస్తున్నాను. మునుపు మేము ఎన్నో చేసి ఉంచామమ్మా అని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఫీల్ అవుతూ ఉంటారు. సరే, ఈ ఒక్క పరిహారం కూడా తెలియచేద్దాం. ఎవరికి ఎటు నుంచి ఏ పరిహారం సపోర్ట్ చేస్తుందో చెప్పలేము కాబట్టి ఈ పరిహారం కూడా తెలియజేస్తున్నాను నాన్న. అలాగే శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడు కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. ఇన్నిసార్లు నేను చెప్తుంటాను, రిపీట్ చేస్తుంటానంటే అది అంత అత్యద్భుతంగా వర్కౌట్ అయ్యేటువంటి శక్తి కంకణం. ఆ శక్తి కంకణము అనేటువంటిది ఎప్పుడైనా మీరు ఆఫీస్కి వచ్చి బొట్టు పెట్టించుకొని కట్టించుకోండి నాన్న. వాటి వివరాలు తెలుసుకొని చక్కగా అది కట్టించుకోండి. దృష్టి దోషం తొలగిపోతుంది. ఇప్పుడు త్వరగా వివాహం కుదరాలి అన్నా, మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అన్నా, సొంత ఇల్లు కట్టుకోవాలన్నా, ఆనందంగా ఉండాలన్నా దృష్టి దోషము అనేది తొలగిపోతేనే ఇటువంటి పాజిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా త్వరగా వినగలుగుతారు నాన్న. అందుకని ఇప్పుడు తెలియచేసేటువంటిది చాలా చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తున్నాను. ఒక 5 గురువారాల పాటు మీరు ఆచరించండి. ఫస్ట్ చేతికి శక్తి కంకణము అనేటువంటిది చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఇంతవరకు తీసుకోలేదంటే తీసుకోండి. దూర ప్రాంతం వాళ్ళకైతే పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా పంపడం అనేది జరుగుతుంది. రిజిస్టర్డ్ పూర్తి చేయటం ఉంటుంది. లోకలే హైదరాబాద్ అమ్మ అంటే చక్కగా వచ్చి అది కట్టించుకొని వెళ్ళండి. బొట్టు పెట్టి అలా అది ఆ కంకణము అనేది కడతాను, చేతికి వేస్తాను. అది వేసుకున్నారు అని అంటే దృష్టి దోషం పోతుంది, త్వరగా శుభవార్తలు వినగలుగుతారు. దానితో పాటుగా ఈ చిన్న పరిహారం కూడా చేయండి. 5 గురువారాల పాటు మీరు చేయండి. 5 గురువారాలు మీరు ఆచరించాల్సింది ఒక చిన్నది ఏదైనా ఒక రాగి పాత్ర అనేటువంటిది తీసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం వేసి అలాగే పసుపు కూడా ఆ నీళ్ళల్లో వేయండి. అంటే రాగి పాత్రలో మీరు 3 వంతుల పైగా నీరు తీసుకోండి. ఆ నీళ్ళల్లో కొద్దిగా పచ్చకర్పూరము, కొంచెం పసుపు వేసి అలా ఉంచండి. వేసి ఉంచి ఆ తర్వాత శివుడికి ఆ శివలింగం పైన చక్కగా అభిషేకము అనేది చేయండి. మీరు వివాహం కావాల్సినటువంటి వారు అతి త్వరగా చక్కని సంబంధం కుదరాలి అని చెప్పేసి అనుకొని 5 గురువారాల పాటు ఆచరించండి. ఇది 5 గురువారాలు చేయండి. అలా చేశారంటే అమ్మవారి అనుగ్రహం వలన 6వ గురువారం వరకు శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎన్నో పరిహారాలు అనేది మీరు చేసుంటారు. ఈ ఒక్క పరిహారము అనేది కూడా మీరు ఆచరించండి. అలా ఆచరించి ఆ తర్వాత మీరు ఆ పరమేశ్వరుడికి చక్కగా అభిషేకము అనేది చేయండి. కాసేపు కూర్చోండి, ప్రశాంతంగా కూర్చుని ఓం నమశివాయ ఓం నమశివాయ అని శివ పంచాక్షరి ఆ మంత్రాన్ని జపించండి నాన్న. కొద్దిసేపు కనీసం ఒక 4-5 నిమిషాలైనా సరే ఏకాగ్రతగా చక్కగా ఆ మంత్రాన్ని జపించండి. అలా చేశారు అనంటే అతి త్వరగా సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినటము అని అంటారు. యథార్థంగా తెలియజేస్తున్నాను. ఇది కేవలం వివాహం కోసమే చేయాలమ్మా, ఇంకా మరి మేము ఇతర కోరికల వల్ల చేయొచ్చా అని అడుగుతారేమో ఎవరైనా, వాళ్ళు కూడా ఆచరించవచ్చు. సంకల్పం గొప్పది. మన మనసులో ఎవరికి ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక అనేది అనుకొని మీరు అభిషేకం చేయండి. ఫైనాన్షియల్గా కలిసి రావాలి అన్నా, నెగిటివ్ తొలగిపోవాలి అనన్నా, వాస్తవంగా నెగిటివ్ అనేది కూడా తొలగిపోతుంది నాన్న. ఈ విధంగా అభిషేకము అనేది వీలైనంత వరకు కూడా చక్కగా చేయడానికి ప్రయత్నం చేయండి. అలా చేశారంటే శుభవార్త అనేది వినగలుగుతారు. మీరు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆయా సంకల్పము అనేది తప్పనిసరిగా భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.